మిత్రులారా మిత్రులారయాల ఆలోచన చేయండి బిఆర్ఎస్ఓలు గల్లీ గల్లికి వస్తున్నారు బిల్లా రంగాలు ఆటోలలో తిరుగుతున్నారు బావ బామ్మార్దులు ఇద్దరు కలిసి బిల్లా రంగాలని వెనకటికి దోపిడీ దొంగలు ఉండే ఆ దోపిడీ దొంగలకు వారసులైన బావ బామ్మార్దులు ఇవాళ ఆటోలల్లో తిరిగి గల్లీలల్లా మీకు అందరికీ పొర్లుడు దండాలు పెడుతున్నారు నేను ఒక మాట అడగదలుచుకున్న ఇడున్న మా యువకుల్ని రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ కొడుకు మూడు సార్లు ఇక్కడ బిఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినారు ఏనాడన్నా మీ బస్తకి వచ్చినరా ఏనాడన్నా మిమ్మల్ని కలిసిరా ఏనాడన్నా మీతో మాట్లాడినరా ఏనాడన్నా బెంచ్ కారు దిగి ఆటో ఎక్కిండ్రా ఇవాళ ఒక్క దెబ్బకే దిమ్మ తిరిగి గల్లీల ఆటో ఎక్కి తిరుగుతుర్రు ఎన్నికలు అయిపోయే లోపల ఆటోల తిరుగుడు కాదు గుజించుకొని అమీర్పేట చివరస్తల మైత్రి వనం దగ్గర గంతులేయాల్సి వస్తుంది ఇవాళ ఈ ప్రాంతాన్ని మోసం చేసి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తే మొన్న వచ్చిన వర్షంలా అంబేద్కర్ నగర్ లో మునిగిపోయిన ఇండ్లోళ్ళు మిమ్మల్ని వంగపెట్టి మెత్తగా గుద్దుతారని నేను చెప్పదలుచుకున్నా ఇవాళ వాళ్ళు అంటూరు ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఆటో సోదరులకు న్యాయమని చెప్తే చేయమని చెప్తే తప్పు లేదు మా ఆటో సోదరులను ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కానీ ఆటో సోదరులకు అన్యాయం జరిగిందని ఇవాళ మా ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే మా ఆడబిడ్డలకు బస్సు ఉచితం వద్దు బంధు పెట్టురని ఈ దరిద్రులు బస్తీ బస్తీ తిరుగుతురు మా అక్కల్ని అడగదలుచుకున్నా మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక ఏ బస్సుల్లో ఒక్క రూపాయి మీ దగ్గర అడిగిన రా అక్క ఆళ్ళ పాలనలో అమ్మగారింటికి పోవాలన్నా బల్కంపేట అమ్మవారిని దర్శించుకోవాలన్నా యాదగిరిగుట్ట లక్ష్మి నరసింహస్వామికి దండం పెట్టాలంటే ఇంటాయన దగ్గర కిరాయి పైసలు అడగాలి అమ్మని చూడాలంటే కూడా ఇంటాయన నగది ఇస్తే తప్ప మనం పోయే పరిస్థితి లేదు కానీ ఇవాళ ఇంటాయన అక్కడ ఆఫీసుకు పోతే ఆయన వచ్చే లోపల అమ్మగారి ఇంటికి పోయి అమ్మతో జరిసే కూర్చొని మాట్లాడి వచ్చే పరిస్థితి ఉంది బిడ్డని మనవిస్తే బిడ్డ ఎట్లున్నదో చూసేద్దాం మనవడో మన్వరాలకో ఇంత ముద్దు పెడతాం చాక్లెట్ ఇచ్చేస్తాం అంటే ఇవాళ మా అక్కలు ధైర్యంగా ఏడ బస్సు కనిపిస్తే గడి ఇట్లా పెడితే ఇవాళ మీ తమ్ముడు రేవంత్ రెడ్డి మీకు బస్సు ఉచితం ఇచ్చిండు నిజం కాదా అక్క మరి ఆ దరిద్రులకు కడుపు అంటే ఏంది ఆడబిడ్డ బస్సులో ఉచితంగా పోతే వాళ్ళకు బస్సు వద్దంటూరు గింత దుర్మార్గులు ఇవ్వడానికి ఉంటాడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రివర్గంలో మంత్రి ఇయ్యలే అంటే ఇల్లు నడిపేటోళ్ళు ఇల్లు సక్కతిద్దేటోళ్ళు సంసారాన్ని సాగతీసేటోళ్ళు మా ఆడబిడ్డలు రాజ్యాన్ని నడపలేరా అని నేను అడుగుతున్నా ఇవాళ మా సీతక్కని మంత్రిని చేసినాం మా కొండ సురేఖమని ఇలా మంత్రిని చేసినాం మా ఆడబిడ్డలు రాజ్యం నడుపుతలేరా అని నేను అడుగుతున్నా